తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము మొదటి రెండు వచనాలు నేను చదువుతున్నాను. కీర్తన గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి. సైన్యములకధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కోరహు కుమారులు అంటే దేవుని సన్నిధిలో పనిచేసే యాజకులు, అంటే ఈరోజు మన లెక్క ప్రకారం ఆయన సన్నిధిలో పనిచేసే పాస్టర్ గారు అనుకోండి, పాటలు పాడే విభాగానికి సంబంధించిన వారు. ఆ దేవుని సన్నిధిలో ఉన్నవాళ్ళు, అక్కడికి వచ్చిన జనాంగం వారందరూ కూడా ఎలాంటి ఊహలతో, ఉద్దేశాలతో, ఆశలతో అక్కడికి వస్తారో వారందరినీ ఉద్దేశించి వారి పక్షంగా దేవునికి చేసే ప్రార్థన ఏమి అనుకున్నప్పుడు అక్కడ పడుతున్నమాట, సైన్యములకు అధిపత్యగు యెహోవా. ఆ రోజు సైన్యములు అంటే కనుక ఇశ్రాయేలు జనం ఏదైనా ఆపద వచ్చినప్పుడు, అవసరత వచ్చినప్పుడు, యుద్ధానికి వెళ్ళేటప్పుడు, కష్టం వచ్చినప్పుడు వారందరూ కూడా ముందు దేవుని సన్నిధికి వచ్చి దేవునికి విజ్ఞాపన చేసుకుని వెళ్ళటం రివాజ్. సో ఆ సైన్యములు నడిపించటానికి ఇజ్రాయేలీ సైన్యములకు ముందుండి నడిపించిన దేవుడు కదా అంటారు. ఇక ఈ రోజు వరకు అదే నానుడి ప్రపంచంలో ఉందండి. ఆ ఇశ్రాయేలీ జనాంగాన్ని దేవుడు ముందుండి నడిపిస్తాడు కదా. వారికి ఆపద కలిగినప్పుడు, అవసరత వచ్చినప్పుడు, ప్రమాదంలో పడినప్పుడు వారు కలిగిన కీడు నుంచి తప్పించటానికి, శోధన నుంచి బయటపడేయటానికి దేవుడు ముందుండి నడిపిస్తాడనేది వారి నమ్మకం. సో ఆ రోజు కూడా అక్కడ కోరహు కుమారుల కాలంలో నిజంగానే దేవుని సన్నిధి ఉండేది. ఈ రోజు అంటే దేవుని సన్నిధి లేదు వారికి, వారి దగ్గర దేవుడు కూడా లేడు. ఎందుకంటే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆ దేవాలయమనే దేవుడు తీసేశాడు. ఏది జరిగినా యేసు ప్రభు ద్వారా జరగాలని దేవుడు నిశ్చయించాడు కనుక ఇక దేవాలయం లేదు, అక్కడ యాజకులు లేరు, ఎవరూ లేరు. ఎవరైతే కనుక దేవుని పని నిమిత్తమే ఎన్నిక చేయబడిన వాడు, అంటే ఎన్నిక చేయబడ్డంటే దేవుడు ఎన్నిక చేశారని మాత్రమే కాదు, కానీ ఎవరైతే తమ్మును తాము దేవునికి అప్పగించుకోవాలని ఎవరైతే ఉన్నారో వారిలే వారినే ఈరోజు రాజులైన యాజక సమూహం. యుద్ధం చేసేది వారే, దేవుని సన్నిధిలో యాజకత్వం జరిగించేది కూడా వారే. సో ఆ రోజు జరిగిన సంఘటన అయితే కనుక, ఆ రోజు మనుషులకున్న ఆ విశ్వాసాన్ని అయితే కనుక ముందు చదువుదాం. ఈరోజు మనము కూడా ఈరోజు దేవుని సన్నిధిలోకి ఎలా వెళ్ళాలన్న సంగతిని గురించి తర్వాత మనం వివరణ తీసుకుందాం. ఆ రోజు ఎలా ఉన్నది అనుకున్నప్పుడు చూడండి, సైన్యములకు అధిపత్యగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. ఎందుకంటే యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చారా, పొరుగు దేశాన్ని మీదకి వెళ్ళారా, వాళ్ళకున్నది ఒకే ఒక్క దేవుని సన్నిధి. అక్కడ దేవుని మందిరము దగ్గరకు వస్తే మనలాగా ఈ రోజు ఉన్నట్టుగా సందుకొకటి, ఇంటికొకటి, ఊరుకు పది అన్నట్టుగా ఆ రోజు దేవుని సన్నిధి లేవండి.
ఈరోజంటే కనుక దేవుని యొక్క చిత్తము తెలియకుండా ఎవరికి వాళ్ళు ఈ రోజునే ఎక్కడైతే మాత్రం దేవుడు లేడు అన్నట్టుగా ఈరోజు తమకు తోచిన స్థలాలైతే కనుక దేవుని మందిరాలు కట్టుకోవటం, మందిరాలు కట్టడం కూడా ఈరోజు బాగా విపరీతం అయిపోయింది కదా, విచ్చలవిడిగా కట్టేస్తున్నారు. కానీ అక్కడ ఆ రోజు ఉన్నప్పుడు ఇజ్రాయేలీ జనాంగం ఎంత ఉన్నప్పుడు కూడా వారు పన్నెండు గోత్రముల వారు ఆ దేశమంతా చెదిరి ఉన్నప్పటికీ, లేదా ప్రపంచంలో ఆయా దేశాలకు వెళ్ళి వాళ్ళు అక్కడ స్థిరపడినప్పటికీ, వాళ్ళు మాత్రం ఆ ప్రత్యేకమైన నియామక సమయంలో వారందరూ కూడా మరలా దేవుని సన్నిధికి కనపడాలి. ఆ ఒక్క దేవుని సన్నిధికే రావాలి. అది కూడా యెరూషలేం పట్టణంలో మాత్రమే కట్టబడింది. మిగిలిన చోట ఎక్కడా కూడా దానికి రిప్లికా ఉండదు, అంటే దానికి నకలు ఎవరు కూడా తయారు చేయడానికి వీల్లేదు. ఒకే ఒక్క దేవుని సన్నిధి. వారు ఎక్కడ ఉన్నప్పుడు కూడా మరలా ఆ దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఎక్కడికి వచ్చినప్పుడు కూడా ఆయా స్థలమును అనుకున్నప్పుడు వారు బ్రతికే స్థలాలు ఎక్కడున్నా దేవుడు ఏర్పరిచిన సమయంలో మాత్రం అందరూ ఆ స్థలాలను విడిచిపెట్టి దేవుని సన్నిధికి రావాలి. అందుకని ఎప్పుడూ కూడా మనలాగా ప్రతి పూట కూడా దేవుని సన్నిధిలో గడిపేంత యోగ్యత ఆనాటి వరకు ఉండేది కాదు. ఈరోజు మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మోకరించగలం, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పాట పాడుకోగలం, వాక్యం చదువుకోగలం. ఈరోజు మన దేవుని సన్నిధి కూడా అయితే కనుక ప్రతిదినము కూడా దేవుని సన్నిధికి వెళ్ళగల యోగ్యత ఈరోజు మనకుంది. కానీ ఆ రోజు వాళ్ళకి అవకాశం లేదు. సంవత్సరమునకు ముమ్మారు కదా అన్నారు, మూడు సార్లు ఏడు పండగలు జరిగితే ఆ ఏడు పండగలు వాళ్ళ పాలు పంపులు పొందటం కోసం సుమారుగా టిప్పుకు ఒక నెల రోజులు చొప్పున వాళ్ళు దే దేవాలయంలో ఉంటారు. సంవత్సరంలో పన్నెండు నెలలు అనుకుంటే కనుక మూడు నెలల పాటు వాళ్ళు దేవుని సన్నిధిలో ఉండే ఏర్పాట్లు అయితే కనుక దేవుడు వారికి సుమారుగా చేస్తాడు. సో అందుకని మిగిలిన కాలమంతా కూడా వారి వారి స్థలాల్లో ఉన్నప్పుడు, ఎవరిళ్ళ దగ్గర వారు ఉన్నప్పుడు ఎప్పుడు దేవుని సన్నిధికి వెళదామా అన్న ఆలోచన వాళ్ళైతే కనుక బాగా దహించి వేసేదట. ఎంత అంటే కనుక వాళ్ళ దృష్టిలో దేవుని సన్నిధి అంటే ఎలా ఉంటుంది అనుకున్నప్పుడు అక్కడ రాయబడిన మాట ఎలా ఉంది, నీ నివాసములు ఎంత రమ్యములు అని. అంటే అందంగా ఉందని కాదు, రమ్యమైన మాట దగ్గరకు వస్తే కనుక తెలుగులో ఉన్నది ఉన్నట్టుగా ట్రూ ట్రాన్స్లేషన్ అని కనుక అనుకున్నట్టయితే అది బ్యూటిఫుల్ స్థలం అని చెప్పొచ్చు. నిజంగానే అది బ్యూటిఫుల్గానే ఉంటుంది. ఆ స్థలం దగ్గరికి వచ్చినప్పుడు, అక్కడ వాతావరణం దగ్గరికి వచ్చినప్పుడు, ఆ ఎత్తైన కొండ మీద ఎంతో చక్కటి పెద్ద ఎత్తైన ప్లాట్ఫామ్, ప్లాట్ఫామే సుమారుగా అయితే కనుక ఒక యాభై అడుగులు ఎత్తుంటుందండి స్టేజీ కింద ఉంటే, దాని మీద ఆ యాభై అడుగులు దాని మీద పద్దెనిమిది ఎకరాల స్థలాన్ని వాళ్ళైతే కనుక అంత చక్కగా ఒక పెద్ద బేస్ కింద చేసి దాని మీద దేవాలయం కట్టారు. ఎత్తులోంచి చూసినట్టు ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూసినప్పుడైతే కనుక చాలా ఎత్తైన స్థలం. సో ఇక్కడ మాట్లాడేటప్పుడు అంటున్నాడు, నీ నివాసములు ఎంత రమ్యములు, అది చూడటానికైతే కనుక కన్నులు చాలవు కదా. ఆ స్థలములోకి వెళ్ళంగానే నాకైతే కనుక ఆ ఫీలింగ్ కలుగుతుంది కదా అన్నాడు. నా ప్రాణము ఎంతో ఆశపడుతున్నది. మీరు నలభై రెండో కీర్తన చదివినప్పుడు కూడా వాళ్ళు దే దేవాలయాన్ని పోగొట్టుకున్న తర్వాత బబులోను దేశానికి వాళ్ళు చెరగొని పోయినప్పుడు అప్పుడు కూడా వాళ్ళు అదే మాట అన్నారు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము తృష్ణగొనుచున్నది. నేను ఎప్పుడు వెళ్ళి దేవుని సన్నిధిని చూస్తానా అనుకున్నాను. ఎందుకంటే పోగొట్టుకున్న తర్వాత కూడా ఏడ్చారు వాళ్ళు. ఒకవేళ పోగొట్టుకోక మునిపే ఒకవేళ దేవుని సన్నిధిని గురించి ఆనాటి వారి యొక్క ఆశ, అంటే బుద్ధిహీనులు అనుకున్నప్పుడు పోయిన తర్వాత ఏడుస్తారు. బుద్ధున్న వాళ్ళైతే కనుక ఉన్నప్పుడు కూడా అదే విధమైన ఆశనైతే కనుక వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఈరోజు ఇక్కడైతే కనుక దేవుని సన్నిధిలో పనిచేసే వారే చెప్తున్నమాట, నీ కొరకైతే కనుక నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. అంటే మనసులో ఉన్న తీవ్రత, డిజైర్ అని ఏదైతే అనుకుంటున్నామో ఆ ప్యాషన్ అంటారు కదా, ఎంత త్వరగా వెళ్ళి అక్కడికైతే చూడాలి. నేను ఎప్పుడు వెళతానా దేవుని సన్నిధికి, నేను ఎప్పుడు వెళతాను, ఎప్పుడు వెళ్ళి నా ఆశని తీర్చుకుంటాను, ఆ దేవుణ్ణి చూడగలను, లేదా ఆ దేవుని సన్నిధిలో నా విజ్ఞాపన, నా ప్రార్థన నేను అప్పగించగలను అని. హన్నా అనుకున్న ఒక ఆవిడ దగ్గరికి వచ్చేటప్పుడు, అంటే సమూయేలును కన్న తల్లి అయిన హన్నా దగ్గరికి వచ్చేటప్పుడు ప్రతి ఏటా ఆవిడ దేవుని సన్నిధికి వచ్చేదట. అది ప్రతి ఏటా సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు ఆడవాళ్ళు కదా, ముమ్మారు రావటం అనేది మగ ఆడవాళ్ళకి సాధ్యం కాదేమో. సో పస్కా పండుగ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా దేవాలయానికి వచ్చేవాళ్ళు. ఆవిడ కూడా అయితే కనుక సంవత్సరం అంతా ఊపు పట్టి ఉంటుంది, నేను ఎప్పుడు వెళ్ళి దేవుని సన్నిధిలో నా ప్రార్థన విజ్ఞాపన దేవునికి తెలియచేస్తాను, నాకున్న ఆశ, నాకున్న కోరిక, లేదా నేను పడుతున్న వేదన, నాకున్న లోటును బట్టి కదా, నాకు బిడ్డలు లేరనైతే కనుక చివరికి నా సవతి కూడా నన్ను ఎంతో హీనంగా చూస్తుంది కదా, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను గురించి అయితే కనుక చాలా తృణీకరించి మాట్లాడుతున్నారు కదా, కాబట్టి నాకున్న ఈ బాధ ఏదైతే ఉందో అది దేవునికి చెప్పుకోవడం కోసం ఎప్పుడు వెళదామా అనుకుంటుంది ఆవిడ. సో సంవత్సరానికి అవకాశం వచ్చింది కనుక ఆవిడ వెళ్ళగానే వీళ్ళందరినీ విడిచిపెట్టి తాను ఒక్కతే మందిరంలోకి వెళ్ళైతే కనుక దేవునికి విజ్ఞాపన చేసుకునే పరిస్థితి. ఈరోజు మీ దగ్గరికి వచ్చేటప్పుడు ఎంతమంది దీనికి విలువిస్తున్నారో చూడండి. ఎందుకంటే ఈ రోజు వెళ్ళేదే కదా, వారం వారం వెళ్ళేది కదా, ఎప్పుడు చూసినప్పుడు కూడా ఎక్కడో చోట ఏదో ఒక ప్రార్థన జరుగుతూనే ఉంది కదా, లేదో అక్కడ వరకు వెళ్ళటం ఎందుకు, అదే ప్రార్థన ఇంట్లో గదిలో కూర్చుని కూడా యేసు ప్రభు వారు చేయమన్నారు కదా, ఈ మాత్రం దానికి అక్కడికి వెళ్ళాలా అన్న ఉద్దేశంతో చాలామందికి ఈరోజు నిర్లక్ష్యం అండి. విలువ తెలియకపోతే మీకు నిర్లక్ష్యం అండి. మీరు దేవుని సన్నిధి యొక్క విలువ మీకు తెలియనంతసేపు నిజంగా నిర్లక్ష్యం. పోగొట్టుకున్న తర్వాత అర్థమవుతుంది. మీరు పోగొట్టుకున్న తర్వాత ఏదో ఒక పని మీద మీరు దూరం అయిపోతారు. ఆడపిల్లలు ఉన్నారనుకుంటే పెళ్ళై దూరం అయిపోవచ్చు. ఉద్యోగస్తులు ఏదైనా చిన్నపిల్లలు చదువుకున్న వాళ్ళు అనుకుంటే చదువును బట్టి వెళ్ళిపోవచ్చు. ఏదో ఉద్యోగాన్ని బట్టి అనుకుంటే కనుక ఉద్యోగాన్ని బట్టి దూరం అయిపోవచ్చు. ఒంట్లో అనారోగ్యం వస్తే కనుక హాస్పిటల్లో పాలైపోవచ్చు. లోకంలో అయితే కనుక తప్పని పరిస్థితులు బ్రతుకు తెరువు కోసం కూడా కొంతమంది దేశాలు వదిలిపెట్టుకు వెళ్ళిపోవచ్చు. దేవుని సన్నిధిని విడిచిపెట్టిన వెళ్ళిన తర్వాత అప్పుడు దేవుని సన్నిధి యొక్క విలువ అంటే మీకు అర్థమవుతుంది. ఏడవకండి ఆ టైంలో. మీరు నలభై రెండో కీర్తనకి మీరు అర్హులు అవుతారు. ఒకసారి పోగొట్టుకున్న తర్వాత పిలిచినప్పుడు దేవుని సన్నిధికి రాకుండా దేవుని సన్నిధిలో మీరైతే దేవునికి విన్నపం చేయడానికి అవకాశం కలిగిన రోజున ఆయన ముందు నిలబడకుండా, అవకాశం పోయిన తర్వాత దేవునికి దూరమైన తర్వాత ఇది ఎక్కడ గొడవ? కయ్యని దగ్గరికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేవుని సన్నిధిని పోగొట్టుకున్న దౌర్భాగ్యుడు ఎవడు ఉన్నాడు అనుకుంటే కనుక సృష్టిలో కయ్యనండి.
దేవుడే అతని దగ్గరికి వచ్చి, కయీను నీ ప్రవర్తన సరిచేసుకో, నేను చెప్తున్నాను కదా, నా మాట విను, నువ్వు సత్క్రియ చేసిన రోజున తప్పకుండా నువ్వు తల ఎత్తుకు తిరుగుతావు, ఎందుకు ఈ రోజు నువ్వైతే కించపరచబడినట్టుగా తల దించుకుంటావు అన్నది దేవుడు చెప్తున్నాడు. దేవుని చెప్పిన మాట వినకుండా చేయకూడని పని చేసినందుకు గాను దేవుడు తన సన్నిధిలోంచి కయీను ఏం చేశాడు? వెలివేసేస్తాడు. వెలివేయబడిన తర్వాత అప్పుడు ఏడుస్తున్నాడు కయీను, నీవు నాకు విధించిన శిక్ష, నా దోష శిక్ష భరించలేనంత గొప్పది. నీ సన్నిధిలోంచి నేను తోలివేయబడితే ఇంకా నీ సన్నిధికి వచ్చే అవకాశమే నాకు లేకపోతే ఎందుకు ఈ బ్రతుకన్నట్టుగా అప్పుడే ఏడవటం ప్రారంభించాడు. కానీ దేవుడు ముందుగానే మాట్లాడుతున్నప్పుడు కయీను దేవుని యొక్క సన్నిధి ఆ విలువ ఏంటో వాడికి అర్థం కాలేదు. దేవుని సన్నిధి యొక్క విలువ వాడికి అర్థం కాలేదు. అప్పుడు పోగొట్టుకున్న తర్వాత ఏడుస్తున్నాడు. ఏమో ఆ దురదృష్టం మనకి రాకూడదండి. దేవుని సన్నిధి నిన్ను పిలుస్తున్నప్పుడు, నేను రమ్మని దేవుడు పిలుస్తున్న రోజున నువ్వు ఎక్కడ ఉంటే కనుక అక్కడ నువ్వు ముందు దేవుని సన్నిధికి వెళ్ళు, మనుషుల్ని చూడొద్దు. అక్కడ సేవకులు ఎలాంటి వాళ్ళు, అక్కడున్న మనుషులు ఎలాంటి వాళ్ళు, పెద్దలు ఎలాంటి వాళ్ళు, నీకు పాట పాడే ఛాన్స్ ఇచ్చారా లేకపోతే ప్రార్థన చేసే అవకాశం ఇచ్చారా, అక్కడ చెప్పబడుతున్న మాట ఇవన్నీ అప్రస్తుతం. నువ్వు మాట్లాడక అవన్నీ. నువ్వు వెళ్ళి చూడాల్సింది దేవుణ్ణి కానీ వీళ్ళందరినీనా? నిన్ను రక్షించిన నీ ప్రభు వైపు నువ్వు చూడాలి కానీ వీళ్ళందరి కోసం నీకెందుకు? నేను ఆవరించిన పరిశుద్ధాత్మ కదా నీకు కావాల్సింది, మనుషులు చూస్తారు ఎందుకు? ఈరోజు చాలామందికి తెలియక దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ పోగొట్టుకున్న రోజున ఏడవలసిన పరిస్థితి. కానీ ఇక్కడ కోరహ అయితే కనుక ఆ పిల్లలైతే కనుక చెప్తున్నారు, నిన్ను చూడాలనే ఉద్దేశంతో ఎలా ఉందట, ఆశపడుచున్నది, నా ప్రాణము ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. దేవుని చూడాలని ఎవరెవరు అనుకున్నారట? బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అన్నట్టు లేదండి. లోకంలో చాలామంది ఇక్కడ కూర్చున్న మీరు కూడా వచ్చి కూర్చుంటే కుదరదండి. చాలామంది దేవుని సన్నిధికి వెళ్ళైతే కనుక ఏదో అక్కడ ప్రజెంట్ వేయించుకున్నామా లేదా, అక్కడికి వచ్చి కూర్చున్నామా లేదా, నేను వచ్చేది అనిపించుకున్నానా లేదని కాదండి. నీ శరీరము ప్రజెంట్గా ఉండాలి, నీ హృదయము కూడా అక్కడ ప్రజెంట్గా ఉండాలి. నీ హృదయంలో దేవునికి చోటు ఇచ్చేటట్టు ఉండాలి కదా. నువ్వేమో దేవుని మందిరంలో చోటు వెతుక్కోవాలి, నీ శరీరం వెతుక్కోవాలి మొదట. నీ శరీరమేమో దేవుని సన్నిధిలో ఉండాలి, నీ హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడు ఉండేటట్టు చూసుకోవాలి. ఇక్కడ కీర్తనాకారుడైతే కనుక అదే చెప్తున్నాడు. ఆ కోరహు కుమారులు అయితే దేవుని సన్నిధిలో పనిచేసే వాళ్ళు యాజకుల వంశానికి సంబంధించిన వారు కనుక వాళ్ళు చెప్తున్నారు, మేమైతే కనుక ఇలాగే కోరుకున్నాం, ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు దేవుని సన్నిధికి వెళదామా ఆశపడుతుంది అనుకుంటే. ఎందుకంటే లోకంలో ఉన్న వారన్నిటికంటే కూడా రమ్యమైన స్థలం, నేను నాకు రమ్యమైన స్థలం లోకంలో అయితే కనుక మీరు అడుగుతారు కదా, మిమ్మల్ని కూడా ఎవరైనా అడిగారు అనుకోండి, మీకు ఎక్కడ ఉండటం ఇష్టం అని అడిగితే చాలామంది ఏమంటారు, ఆడపిల్లలు అయితే కనుక పుట్టిల్లని, మగపిల్లలు అయితే కనుక క్లబ్బో ప్యాకెట్లు అనుకుని, లేకపోతే ఉన్నాయి కదా టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉంటాయండి, ఏదో రిసార్ట్స్కి వెళ్ళాలనో లేకపోతే పబ్బులకి వెళ్ళాలనో లేకపోతే ఇంకో చోటుకు వెళ్ళి ఇంకో టూరిస్ట్ రావాలనో. ఈ మధ్యకాలంలో అయితే కనుక బ్యాంకాక్లు, మలేషియాలు, థాయిలాండ్లు వెళ్తున్నారు కదా. ఎందుకంటే అక్కడ ఏదో అందంగా ఉంటుంది, అక్కడేదో సుఖం దక్కుతుంది, అక్కడైతే ఎంజాయ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆయా స్థలాలు. కానీ విలువ తెలిసిన వారికి, అంటే దేవుని విలువ తెలిసిన వారికి అయితే ఈరోజు ఎక్కడ అంటే కనుక చెప్తున్నారు, దేవుని సన్నిధే నాకు రమ్యది, ఇంతకంటే గొప్ప స్థలం ఏముంది?
నాకు బంధువుల ఇళ్ళకి వెళ్ళాలనో, చుట్టాలింటికి వెళ్ళాలనో, పెళ్ళిళ్ళకో పేరెంటాలకు వెళ్ళాలనో ఇలాంటి ఆశలు కోరికలు కూడా నాకేమీ లేవు. అవకాశం ఉన్నంత వరకు దేవుని సన్నిధి, ఈ దేవుని సన్నిధి నాకు విలువైనది. నాకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటనుకుంటే కనుక బ్యూటిఫుల్ ప్లేస్ ఏంటంటే నాకు దేవుని సన్నిధే. ఆ కోరహ కుమారులు ఎల్లప్పుడూ కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఉండేవాళ్ళు. వాళ్ళ జీవితకాలం అక్కడ ఉన్న వాళ్ళకి బోర్ కొట్ల. ఎవరైతే కనుక దేవునికి ఒక విధంగా తమను తాము అప్పగించుకుంటారో, దేవుని పని నిమిత్తం ఎవరైతే తమని తాము ఒక విధంగా దేవుని సన్నిధిలో ఒక విధంగా ఎన్నిక కోసం ఏర్పరచుకునే పరిస్థితి వస్తుందో, నిజంగా వాళ్ళు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిని ప్రేమించేవారు ఉంటారు. ఈరోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించడం అంటే దాని అర్థం అదే కదండి. దేవుణ్ణి ప్రేమించడం అంటే నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తాను, నన్ను ఘనపరచు వారిని నేను కూడా ఘనపరుస్తాను. వాక్యం అయితే కనుక సుస్పష్టంగానే ఉంది. వాళ్ళ దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అనుకున్నప్పుడు ఆయన సన్నిధిని మనం ప్రేమించేటట్టు ఉండాలి కదా, ఆయన మాటను మనం ప్రేమించేటట్టు ఉండాలి. దేవుని ఆజ్ఞను అనుసరించుటయే ఆయనను ప్రేమించుట. నువ్వు దేవుని వాక్కును ఉన్నది ఉన్నట్టుగా అనుసరించటానికి ఆయన చెప్పిన దానిని బట్టి నువ్వు ఆనందించటం, ఆయన చెప్పిన దానిని బట్టి. చివరికి మన ప్రభువుని యేసుక్రీస్తు వారు కూడా ఈ సృష్టి పుట్టక మునుపు ఆయన ఎలా ఉన్నాడు అనుకున్నప్పుడు సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో సొలొమోను ద్వారా దేవుడు చెప్తున్నాడు, ఈ భూమి నేల రవంత కూడా పుట్టక మునుపు నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, అనుదినం ఆయన సన్నిధిలో ఉంటే నేను ఎంతో ఆనందించాను కదా. దేవుని సన్నిధిలో ఉండటమే నాకు ఆనందం. యేసుప్రభు వారు కూడా తెలియచేసింది అది. సో ఈరోజు మన ఆనందం ఎక్కడుంది? ఈరోజు సండే అంటే కనుక చాలామంది ఆదివారం అనగానే ఎక్కడ లేని పనులన్నీ పెట్టేసుకుంటారండి. ఆడవాళ్ళైతే కనుక ఇల్లు దులపటానికి, బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు శుభ్రం చేసుకోవటానికి, లేకపోతే కనుక వెళ్ళాల్సిన చోట. ఈ మధ్యకాలంలో ఫంక్షన్లు పార్టీలు కూడా ఆదివారం పెట్టుకుంటున్నాను, ఇక రోజులు కూడా చూడట్లేదు. ఇంతమంది ఏదైనా కార్యక్రమాలు ఉంటే, శుభకార్యాలు ఉంటే కనుక ఫలానా రోజు పదో రోజునో పదకొండో రోజునో లెక్కలు ఉండేవి కదా, ఇరవై ఒకటో రోజున లెక్కలు పెట్టుకు చేసేవారు. ఇప్పుడు ఆ లెక్కలు కూడా మానేశారు. సండే ఎప్పుడు వస్తే అప్పుడు, ఎందుకంటే ఖాళీ. ఇది విశ్రాంతి దినం అనుకున్నప్పుడు అది దేవుని సన్నిధిలో గడిపే విశ్రాంతి దినం అన్న సంగతి కూడా చాలా మందికి తెలియక అపవిత్రపరిచే పరిస్థితి ఉందని. ఈరోజు ఆ రోజే పనులు పెట్టుకుంటున్నారు, ఆ రోజే ఫంక్షన్లు పెట్టుకుంటున్నారు. కానీ యాక్చువల్గా ఈరోజు దేవునిది, ఈరోజు దేవునిది. దేవునికి నీకు మధ్యన అనుబంధం ఉన్నది అనటానికి విశ్రాంతి దినమే దానికి సాక్ష్యం అంటుంది. పాత నిబంధన దగ్గరకు వచ్చేటప్పుడు చెప్పిన మాట, మీరు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించటమే మీరు దేవుని ప్రేమిస్తున్నారు అనటానికి రుజువు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు దినమంతా ఆయనది, ఈరోజు దినమంతా ఆయనది. ఆయన సన్నిధిలో ఉండటానికి, ఆయన సన్నిధిలో దినమంతా సంతోషించడానికి ఎవరైతే ప్రయత్నిస్తారో నిజంగానే వాళ్ళు ధన్యులు అవుతారు. దేవునికి దగ్గరగా ఉంటే కనుక ఏముంది? కింద చదువుతున్నప్పుడు ఏముందో చూడండి, అక్కడ మూడో వచనం కూడా ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. సైన్యములకు అధిపతియగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికిన. ఆయన పిచ్చుకల గురించి మాత్రమే కాదని మాట్లాడేది. ఆయన కేవలం పిచ్చుకల గురించే కదా, గొర్రెలు ఉంటే కనుక గొర్రెల గురించి కాదు కదా, మన గురించే మాట్లాడాడు ఆయన. సో పిచ్చుకలు లోకంలో ఎవరో నిన్ను పట్టించుకోపోయినా అల్ప ప్రాణులం కదా, మీకు డబ్బు లేదు, మీకు ఒంట్లో బలము లేదు, పేరు ప్రఖ్యాతులు లేవు, మీకైతే కనుక ఏదో అంటారు కదా లోకపరంగా మనకైతే కనుక కీర్తి ప్రతిష్టలో మనకి మెప్పు గొప్ప ఏమీ ఉండవు. చిన్న బ్రతుకులు. పిచ్చుక అంటే కనుక ఒకవేళ జీవులు అయితే కనుక చిన్నది కింద లెక్కిస్తారు చాలా సింపుల్గా. సో ఆ పిచ్చుక బ్రతుకులు. కానీ ఆ పిచ్చుక కూడా స్థానం ఎక్కడ దక్కుతుందో తెలుసా? గొప్ప గొప్ప వారి ఇళ్ళలోకి మనల్ని రానివ్వరండి, పెద్ద పెద్ద ఫంక్షన్లకి మనల్ని రానివ్వరు. ఒకవేళ కనుక వ్యాపార సముదాయాలు అనుకుంటే కనుక ఆ మాల్లోకి మనల్ని అయితే కనుక రానివ్వరు. ఐమాక్స్ థియేటర్లోకి లేకపోతే చందనా బ్రదర్స్లోకి వెళ్తే కనుక బంగారపు కొట్టులోకి మనల్ని రానివ్వరు. ఎందుకంటే మన దగ్గర అంత స్తోమత లేదు. చిన్న బ్రతుకులు, పిచ్చుకు బ్రతుకులు మనమే. సో ఈ పిచ్చుకలకు కూడా స్థానం దక్కేది ఎక్కడో తెలుసా? లోకంలో మనుషులైతే కనుక మీ బంధువులే మిమ్మల్ని రానివ్వరు దగ్గరికి, మీ చుట్టాలు కూడా అయితే కనుక వారి ఇళ్ళలో కూడా మిమ్మల్ని అయితే కనుక ఆహ్వానించరు. కానీ నిన్నైతే మాత్రం నీ యొక్క శారీరక, మానసిక, ఆర్థిక స్థితితో సంబంధం లేకుండా, నీ సామాజిక స్థితితో కూడా సంబంధం లేకుండా నిన్ను ప్రేమపూర్వకంగా ఆహ్వానించి తన సన్నిధిలో కూర్చోపెట్టుకునేది ఒక దేవుడు మాత్రమే. ఆ దేవుడిచ్చిన అవకాశం పోగొట్టుకోకండి. నువ్వు ఎవరివైనప్పుడు కూడా ఆయనైతే కనుక నిన్ను నిరభ్యంతరంగా నేను రమ్మని చెప్తాడు. నీకు ఎల్లప్పుడూ కూడా ఆయనైతే కనుక రెండు చేతులు చాసి ఆహ్వానం పలికేది దేవుడు మాత్రమే. దేవుని సన్నిధిలో మాత్రమే ఇట్టి అవకాశం మనకు దక్కుతుంది. నీ బలిపీఠం నొద్దనే పిచ్చులకైతే కనుక నివాసము దొరికను, పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికను కదా. కనీసం ఇల్లు లేని వారు, కొంతమంది చెట్ల కింద బ్రతికేవాళ్ళు, రోడ్ల కింద బ్రతికేవాళ్ళు, పట్టణాలకు వెళితే కనుక పేవ్మెంట్ల మీద పడుకునే వాళ్ళు ఉంటారు, ఫుట్పాత్ల మీద పడుకునే వాళ్ళు. వారు కూడా అయితే కనుక ఏమాత్రం కూడా సంశయం లేకుండా ఈరోజు ఎక్కడ ఆరాధన జరిగినా, ఎక్కడైతే దేవుని మందిరం ఉందో అక్కడికి వెళ్ళి నిరభ్యంతరంగా కూర్చోవచ్చు. వాళ్ళైతే కనుక మిగతా వాళ్ళు ఎవరు రానవరండి, విసుక్కుంటారు వాళ్ళు చూసి. కానీ దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఇల్లు లేని వారికి కూడా ఒక విధంగా అయితే కనుక దేవుని సన్నిధి మాత్రం ఆశ్రయం. గూడు దొరకని వాళ్ళు కూడా అయితే కనుక ఆశ్రయం. వానకోవిలకైతే గూళ్ళు కట్టుకోవడం చేత కదటండి. అయినప్పుడు కూడా దేవుని సన్నిధి అది పిల్లలు పెట్టే ఛాన్స్ వస్తుంది కదా అని నీ బ్రతుకు దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఒకసారి ఎవరికి వాళ్ళు చెక్ చేసుకోవటం. దేవుడేమి ఇంత ప్రేమగా తన మందిరంలో మనకు చోటిస్తే ఆయన సన్నిధికి మనం రమ్మని అడుగుతుంటే ఈరోజు అన్నీ ఉన్నాయన్న ఉద్దేశంతో చాలామంది దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ దేవుని సన్నిధి యొక్క విలువ నీకు తెలియాలనుకుంటే నువ్వు దేనిని బట్టి అతిశయిస్తున్నావు అది తీసేస్తే బాగుంటుందా? అన్నీ పోగొట్టుకున్న తర్వాత దేవుని సన్నిధిని వెతకటమా, లేక అన్నీ ఉన్నప్పుడే నీకున్న వివేకాన్ని బట్టి, బుద్ధిని బట్టి ఇవన్నీ నాకైతే కనుక ఇచ్చిన దేవుడు ఈరోజు నాకు ఇంత సుఖము, సంతోషం, ఆనందం ఉందనుకుంటే, నా ఒంట్లో బలమున్నా, ఓపుకున్నా, చేతిలో డబ్బులున్నా వీటన్నిటి కారణం దేవుడు కదా. ఆ దేవుడు నన్ను ప్రేమించి ఇవన్నీ ఇచ్చినందుకు గాను నేను మాత్రం ముందుగా వెతకాల్సింది ఎవరిని? ఆ దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనకి కృతజ్ఞతలు చెల్లించాలి కదా అన్న ఆలోచనతో ఎవరైతే బ్రతుకుతారో నిజంగా వాళ్ళందరూ కూడా ధన్యులవుతారు. కాబట్టి ఈ పరిశుద్ధ దినం ఎవరైతే కనుక ఒకవేళ కనుక దేవుని సన్నిధిని కోరుకున్న వాళ్ళు ఉన్నారో నిజంగా వాళ్ళు ధన్యులవుతారు. కాబట్టి అక్కడ పలికేటప్పుడు పోగొట్టుకున్న తర్వాత ఏడవకండి, అవకాశం ఉన్నప్పుడే, ఈ రోజే అవకాశం ఇచ్చినప్పుడే, నేడే అంటాడు అక్కడ పలికేటప్పుడు. ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం.
ఇదే మిక్కిలి అనుకూలం. ఓపిక ఉంది కదా, మీరు పొద్దున్న కూడా తెల్లవారుజామున కూడా రాగలిగే ఓపిక ఉంది. కొన్నాళ్ళు పోతే కనుక మీ శరీరం సహకరించదు, పడుకుంటే లేవలేరు మీరు, మీరు చలిలో రాలేరు, ఎండకి తట్టుకోలేరు, తింటే అరగదు, కూర్చుంటే లేవలేరు. ఉన్నాయి కదా మీకు ప్రాబ్లమ్స్ తొందరలోనే స్టార్ట్ అవుతాయండి. ఆ రోజు వెళ్ళలేకపోయానే అని ఏడవకుండా కనీసం ఈరోజు ఓపుకున్నప్పుడైనా కానీ దేవుని సన్నిధిని మీరు అలవాటు చేసుకుంటే బ్రతుకులో చివరి వరకు కూడా నడిపించేది దేవుడు అవుతాడు. మీకంటూ ముందు ఆసక్తి ఉంటే కనుక ఆయన మీ ఆసక్తిని బట్టి ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగా ఉంటుంది. నీ మనసులో వాంఛ తీర్చి ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో ఏదో కృపను బట్టి ఆలోచించేటప్పుడు ఇరవై మూడో కీర్తనలో దావీదు గారు పలుకుతున్నారు, చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేస్తాను. ఒక గొప్ప మహారాజు ఈ మాట పలుకుతున్నాడు అనుకుంటే ఆ మందిరం యొక్క విలువేంటో మీరు గుర్తెరిగి ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిని అయితే కనుక వెతకటానికి, ఆయన సన్నిధిలో ఆశ్రయం పొందటానికి, ఆ స్థలమందు దేవుని నామాన్ని మహిమపరిచి ఆయన అనుగ్రహించే దీవెన ఆశీర్వచనాన్ని బట్టి మనమందరము కూడా మన కుటుంబాలతో కలిసి నిత్యము సంతోషించడానికి, లోకంలో ఉన్నంతసేపు దేవుని నామానికి మహిమార్థంగా, లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మనమైతే కనుక ఇక్కడున్న ఈ సన్నిధి నుంచి ఆ పరలోకంలో ఉన్న దేవుని సన్నిధికి చేరటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.